గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. ఏపీలో ప్రభుత్వానికి బలమైన వ్యవస్థగా చెప్పుకుంటున్నటువంటి వైసీపీకి ముఖ్యంగా 5 లక్షల మంది ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థలో ఇవాళ నుంచి కూడా నిరవధికంగా వాలంటీర్లు సమ్మెకు దిగారు. అయితే ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర పేరుతో నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే ఈ కార్యక్రమానికి కూడా వీరంతా గైర్హాజరయ్యారు. నిజంగా వీరి డిమాండ్స్ ఏంటి? ఈ సమ్మె ప్రభావం ప్రభుత్వంపై ఏ మేరకు ఉండబోతుంది? ఎన్నికల్లో దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉండబోతుంది? దీనిపై విశ్లేషించడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సో మొదటి నుంచి కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల వద్దకే పాలన తీసుకెళ్ళాం, వాలంటీర్ వ్యవస్థ రావడం వల్లే అన్ని పథకాలన్నీ కూడా నేరుగా డైరెక్ట్గా ప్రజలకే అందుతుందని వైసీపీ పదే పదే చెప్తుంది. ఇప్పుడు అదే వాలంటీర్లు వేతనాలు పెంచాలని ఇవాళ నుంచి కూడా నిరవధికంగా సమ్మెకి దిగారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇది వైసీపీకి సంబంధించి ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాము. ఇమీడియట్గా గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయం. రకరకాల విమర్శలు వచ్చినప్పటికీ కూడా అది పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా వాళ్ళకి మాత్రం మేలు చేసింది అనేటువంటి విషయం ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఒక 50 ఏళ్ళనే ఒక యూనిట్గా చేసి ఒక్కొక్క యూనిట్కి ఒక రిప్రజెంటేటివ్ని పెట్టి, అది కూడా పూర్తి స్థాయి ఉద్యోగంలా కాకుండా సోషల్ సర్వీస్ పేరుతో వాలంటీర్షిప్ కింద తీసుకొచ్చి గౌరవ వేతనంగా 5,000 రూపాయలు ఇవ్వడం అనేది టోటల్గా కాన్సెప్ట్. అలానే చాలా సందర్భాల్లో జీతం పెంచాలి, వాళ్ళకి వస్తుంది దాని శాలరీ అంటాను కూడా లేదు, ఆనరోరియం కింద గౌరవ వేతనం పెంచాలి అనేటువంటి మాటని వాళ్ళు ప్రస్తావన చేశారు. చాలా సందర్భాల్లో డిస్కషన్ అయినప్పటికీ కూడా దానికి ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి స్పందన చాలా తక్కువ, అంటే ఆ రియాక్షన్ తక్కువ ఉంది. ఈసారి మాత్రం కరెక్ట్ టైం, ఎలక్షన్స్ ముందర ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తున్నటువంటి సమయంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది కొంత సస్పెన్స్ నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం తరపున ఆల్రెడీ ఒక 750 రూపాయలు వేతనం పెంచడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అది కూడా జనవరి నుంచి 2024 జనవరి నుంచే మేము అమలు చేస్తాం అనేటువంటి మాట కూడా స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ కూడా వాలంటీర్లు శాంతిస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాలంటీర్లు ఒక్కలే కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు అంగన్వాడీ వర్కర్స్ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మంది అంగన్వాడీ మహిళలు రోడ్డుపైకి వచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాన్ని 26,000 రూపాయలు పెంచాలనేది ఒక డిమాండ్. ఎన్నికల హామీగా జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీ మహిళలకి సముచితమైనటువంటి జీతం, గౌరవ అంటే జీతభత్యాలు గౌరవంగా ఉండే స్థాయిలోకి పెంచుతాం అనేటువంటి మాట చెప్పారు. ఆ పాయింట్ మీద కూడా గత వారం 10 రోజులుగా ఆందోళన జరుగుతుంది. సో ఇవన్నీ కలిపి చూస్తే ఇప్పుడు ప్రభుత్వం కీలకంగా తీసుకున్నటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం ఆల్మోస్ట్ ఒక 40 రోజుల ప్లాన్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈవెంట్లు, టోర్నమెంట్లు ఆర్గనైజ్ చేయాలి, పెద్ద స్థాయిలో నేషనల్ స్టేట్ లెవెల్లో
అంటే యూత్ని ఆకట్టుకోవడం కోసం ఈ పథకాన్ని, ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఒక పెద్ద ఈవెంట్ కింద దాన్ని మలచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. దానికి కొంత ఈ సహాయ నిరాకరణ లాంటిది, వాలంటీర్లు ఎవరు కూడా అందులో ఇన్వాల్వ్ కాకపోవడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగానే చూడాలి. కానీ వీలైనంత వేగంగా ప్రభుత్వం దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది అనేటువంటి మాట వైసీపీ నేతలే చెప్తున్నారు. కాబట్టి వేచి చూడాలి అది ఎంత ఫాస్ట్గా అవుతుంది. కానీ కీలకమైనటువంటి సమయం ఇది, ఎందుకంటే ఫిబ్రవరి తర్వాత ఏ క్షణమైనా కానీ నోటిఫికేషన్ వస్తుందనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ 2-3 నెలల్లో రాబోయేటువంటి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏ రకమైనటువంటి ఒత్తిళ్లైనా కానీ ప్రభుత్వం రేపు రాబోయేటువంటి ప్రభుత్వం పైన కూడా ప్రభావం చూపించేటువంటి అంశాలు అవుతాయి. అంటే ఈ ప్రభుత్వం కంటిన్యూ అవ్వాలా లేదా అనే అంశాన్ని కూడా డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వేగంగా దీన్ని పరిష్కరించేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నట్టుగా అయితే సమాచారం వస్తుంది.
సో మేము తిరిగి అధికారంలోకి రావడానికి ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక కారణం అనేది పదే పదే వైసీపీ చెప్తుంది. ఇలాంటి టైంలో అంటే 2 నెలల సమయం ముందు ఇలాంటి టైంలో ఈ విధంగా సమ్మెకు దిగడాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇది ముందు చూపు లేకుండానే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వదిలేశారా, లేదంటే ఈ సమస్య అంత సీరియస్ కాదులే అని పట్టించుకోలేదా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే గత 6 నెలల క్రితం ఒకసారి ఆల్రెడీ వాలంటీర్లకు సంబంధించినటువంటి వేతనాల పెంపు అంశం పైన రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. అప్పుడే సమ్మె జరుగుతుంది అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. అయితే చివరి నిమిషంలో అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారనేటువంటి రీతిలో వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 లక్షల మంది వాలంటీర్లు, 4.5 లక్షల మంది వాలంటీర్లు సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పెద్ద నంబర్ అది. ఓవరాల్గా చూస్తే అంతమంది ఒకసారి వీధుల్లోకి వస్తే ప్రభుత్వానికి ఖచ్చితంగా ఆ సెగ తగలడం అనేది ఖాయం. కాబట్టి అదను చూసి పొగబెట్టినట్టుగా, అదను చూసి అవకాశం చూసి వాలంటీర్లు రోడ్డు పైకి వచ్చారు అనేటువంటిది అయితే అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇలాంటి టైం అయితే రైట్ టైము, ఇప్పుడైతే తమ డిమాండ్స్ అన్నీ కూడా నెరవేరుతాయనేటువంటి ఉద్దేశంతో చేశారనుకోవచ్చు.
ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటువంటి వ్యూహం ఇది, పూర్తిగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటువంటి వ్యూహం. అందుకనే 750 రూపాయల వేతనం పెంపు అనేటువంటి మాట అయినా కానీ ప్రభుత్వ పక్షాన వచ్చింది. కాకపోతే వీళ్ళ డిమాండ్ ఎంత ఉంది ఏంటి అనేది క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ అంశానికి ఇప్పటికైతే దాని మీద ఏం శాంతించినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి బహుశా నేను అనుకోవడం ఇంకొక 1-2 రోజులు ఈ ఫ్రిక్షన్ కొనసాగేటువంటి అవకాశం ఉంది. ప్లస్ ఇప్పుడు వాలంటీర్ల పైన డెసిషన్ తీసుకుంటే అంగన్వాడీ వర్కర్ల సమస్య చాలా పెద్దదవుతుంది ప్రభుత్వానికి. ఒక 1000 రూపాయలు పెంచినా కానీ అది పెంపుగా కన్సిడర్ చేసేటువంటి పరిస్థితి లేనటువంటి వాతావరణం అంగన్వాడీకి సంబంధించినటువంటి అంశాల్లో ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల్ని బేరీజు వేసుకొని ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఏదైనా ఆర్థికపరమైనటువంటి భారం అయ్యేటువంటి అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానా పైన ప్రభావం చూపించేటువంటి అంశంగా చాలా స్పష్టంగా ఇది కనిపిస్తుంది.
సో మొదటి నుంచి కూడా ఈ వాలంటీర్ వ్యవస్థపై అటు ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతూనే ఉన్నాయి. తాజాగా Pawan Kalyan, Janasena పార్టీ అధినేత Pawan Kalyan డైరెక్ట్గా టార్గెట్ చేస్తూ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడారు. ఇలాంటి టైంలో వీళ్ళు నిరసనకు దిగడం అనేది వైసీపీకి ఇది ఎలా మారిపోతుంది?
అంటే ఒకటి ఇందులో ఉన్నటువంటి మొదటి నుంచి కూడా వైసీపీ అనుసరించినటువంటి వ్యూహం ఏంటంటే అది ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలని వాళ్ళు అమలు చేస్తూనే ఆ క్రెడిట్ వైసీపీ ప్రభుత్వానికి, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేలాగా ప్రజల్లో ప్రాపగండా చేయడం కూడా ఒక ప్రధాన ధ్యేయంగా నడిచింది. ఏ పథకం అయినా కానీ ఇంటింటికి వెళ్ళడం, లెక్కలు తీసుకోవడం, మీకు ఈ పథకాలు అందినయా లేవా, మళ్ళీ దానిపైన ఒక స్క్రూటినీ జరగడం, ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా జరిగేటువంటి, అంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక కనెక్టివ్ పాయింట్ లాగా వాలంటీర్లే ఉన్నారు. కాబట్టి విపక్షాలకి ఎలా అయినా ఇబ్బందికరమైనటువంటి ఇప్పటివరకు జరిగినటువంటి వ్యవస్థలు ఏంటంటే ఎవరైతే పర్మనెంట్ ఎంప్లాయీస్ లేదా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఉన్నారో అలాంటి వారి ద్వారానే ఈ ప్రయత్నాలు, ఈ పనులు అన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి, ఆరా తీసినటువంటి పరిస్థితి కూడా ఉండేది. ఏదైనా ఉంటే ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు వాళ్ళు చొరవ తీసుకోవడం ద్వారా మా ప్రాంతంలో వీళ్ళకి రావాలి, మా ప్రాంతంలో వీళ్ళకి రాలేదనేటువంటి చర్చ జరిగేది. ఇప్పుడు అలా కాకుండా నేరుగా ప్రభుత్వమే ఒక స్వచ్ఛంద కార్యకర్త తరహాలో అక్కడ నియమించి హెల్త్ వాలంటీర్స్ ఉండేవాళ్ళు ఇదివరకు. సేమ్ అదే పద్ధతిని ఇప్పుడు వార్డు వాలంటీర్ల దగ్గర నుంచి మొత్తం అన్ని గ్రామ వాలంటీర్ల వరకు అన్ని దశల్లో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ఇది జరుగుతున్నటువంటి మంచి కానీ చెడు కానీ ప్రభుత్వానికి చేరవేసేటువంటి అవకాశం వారికి మాత్రమే ఉంది. ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రభుత్వ పాలసీలు అంటే విధి విధానాలు, గతంలో ఉన్నటువంటి పాలసీలను ఉల్లంఘించి ఆయన కొత్త పద్ధతిలోకి వెళ్తున్నారనేటువంటి విమర్శ రాజకీయ పార్టీలు చేసినాయి. ఇప్పుడు జరగబోతున్నటువంటి పోరాటం, ఇప్పుడు జరుగుతున్నటువంటి పోరాటం అంతా కూడా ఏంటంటే ఇప్పటివరకు అసలు ఉద్యోగులే కాదని కోర్టుల ముందర కూడా దానికి క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది కదా. ఒక దశలో ఆయన వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కిందకి పరిగణించే అవకాశం లేదని ఒక దశలో చెప్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించేటువంటి జాబితాలో వాలంటీర్లను కూడా చేరుస్తారు. కాబట్టి దీని మీద కూడా ఒక రాద్ధాంతం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే చాలా హై టైం, 2 నెలల్లో 3 నెలల్లో ఎన్నికల ముందర నిలబడినటువంటి తరుణంలో అంగన్వాడీ వర్కర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరు బయటకు వచ్చినా కానీ ప్రభుత్వానికి అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మనం చూడాలి. ఇప్పుడు నడుస్తున్నటువంటి క్రమంలో మేబీ ప్రభుత్వం ఇంకొక 250 రూపాయలు పెంచి ఒక 1000 రూపాయల దగ్గర వాళ్ళందరినీ కూడా కాంప్రమైజ్ చేసేటువంటి అవకాశం ఉంది అని ఇంటర్నల్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్.
సో ఎట్టి పరిస్థితులు అయితే మాత్రం ఈ ఇష్యూని క్లోజ్ చేయడానికే ప్రభుత్వం రెడీగా ఉంది.
సో సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోకపోతే ప్రభుత్వానికే ఇది కంటకమైనటువంటి వ్యవహారంగా మారే ప్రమాదం ఉంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఒక ప్రతిపాదన చేశారు. దానికి ఒప్పుకోకపోతే మధ్య మార్గంగా ఇంకొక నిర్ణయం వీలైనంత వేగంగా తీసుకోవడానికే ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుంది. ఇప్పుడు 40 రోజుల పాటు ఈ ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఈవెంట్స్ చేస్తూ వాలంటీర్ల భాగస్వామ్యం లేకుండా ఇది చేయడం అనేది అసాధ్యమైనటువంటి వ్యవహారం. కాబట్టి దానిలో ఉండేటువంటి లోటుపాట్లు వీటన్నిటిని మళ్ళీ మీడియా ముఖంగానో బయటకు తీసుకొచ్చి ఒక చర్చ కింద జరిగితే కనుక ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి వ్యవహారం. వీటన్నిటినీ పాసిఫై చేసుకోవాలంటే ఇమీడియట్గా వాలంటీర్లని శాంతింపజేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయక తప్పని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు కూడా సమ్మె సైరన్ మోగించినటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
సో 4-5 రోజుల్లో 1వ తారీఖు వస్తుంది. పెన్షన్స్ కావచ్చు, రకరకాల స్కీమ్స్ అన్నీ కూడా ప్రజల దగ్గరకు వెళ్ళాలంటే వాలంటీర్లే మెయిన్.
వాలంటీర్లే
సో ఇలాంటి టైంలో ఇలాంటి నిర్ణయం అనేది ఒక రకంగా ఇది ఇబ్బందికరంగానే మారొచ్చు.
100% ఇది ఇబ్బందికరమైన నిర్ణయం కాబట్టే ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. మేబీ 1-2 రోజుల్లోనే దీన్ని పరిష్కరిస్తారు. 1వ తారీఖు వచ్చిందంటే అది ఇంకా అవకాశం ఉండదు.
అంటే అప్పటి వరకు కూడా వెళ్ళే అవకాశం లేకుండానే క్లోజ్ చేయొచ్చు అంటారు.
ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ 1వ తారీఖు వస్తే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే 1వ తారీఖు రాగానే ఉదయం 7 గంటల నుంచే పెన్షన్ల బట్వాడా అనేది మొదలు పెట్టాలి. ప్లస్ జనవరి నెల నుంచి పెన్షన్ 3,000 రూపాయలు కాబోతుంది.
అవును,
అంటే మొదటిసారిగా ఇది అమలు చేసేటువంటి ప్రక్రియ. ఇప్పుడు అది ఆలస్యంగా వచ్చిందనుకోండి, వీళ్ళు అనుకున్నటువంటి బెనిఫిట్ కానీ వీళ్ళు అనుకున్నటువంటి ఫలం కానీ దక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సకాలంలో అనుకున్న సమయానికి అనుకున్న అమౌంట్ ప్రజలకు చేరాలి. కాబట్టి ఇమీడియట్గా ఈ సమస్యను పరిష్కరించే దానిలోనే ప్రభుత్వం కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మధ్య మార్గంగా ఎంత అమౌంట్కి సెటిల్ చేస్తారనేది మనం వేచి చూడాలి.
right sir, thank you so much. So రాబోయేటువంటి కొన్ని రోజుల్లోనే, అంటే 2-3 రోజుల్లోనే ఈ ఇష్యూని క్లోజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఎన్నికల్లోపు దీని పర్యవసానం పెద్దగా ఉండకుండా చేసే విధంగా కూడా త్వరితగతిన ఈ అంశాన్ని క్లోజ్ చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తున్నట్టుగా కేశవ్ గారు చెబుతున్నారు. Thank you so much.